చీరాల మండలంలోని రామకృష్ణపురంలోని క్యాంపు కార్యాలయంలో బుధవారం నియోజకవర్గ ఇన్ఛార్జ్ కరణం వెంకటేష్ ప్రభుత్వ మెడికల్ కాలేజీలపై కూటమి ప్రభుత్వం అవలంబిస్తున్న పీపీపీ విధానంపై వ్యతిరేకంగా పోస్టర్ ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా కరణం వెంకటేష్ బాబు మాట్లాడుతూ ఈ కూటమి ప్రభుత్వం ప్రభుత్వ మెడికల్ కాలేజీలపై అవలంబిస్తున్న పీపీపీ విధానం సరికాదని అన్నారు. దానివల్ల సగటు మానవునికి ప్రభుత్వ వైద్యశాలలో చికిత్స, ప్రభుత్వ వైద్య కళాశాలలో విద్య దూరమవుతుందని అన్నారు. ఈ కూటమి ప్రభుత్వం కార్పొరేట్ సంస్థలకు ప్రభుత్వ వైద్య కళాశాలను కట్టబెడుతుందని అన్నారు. అందుకే దీనికి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు నియోజకవర్గంలో కార్యకర్తలతో కోటి సంతకాల సేకరణ చేపట్టామని, ఈ కార్యక్రమంలో భాగంగా పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగిందని, ముందుగా మొదటి సంతకం నేనే చేశానని అన్నారు. ఈ సంతకాల సేకరణపై నియోజకవర్గంలో గ్రామాల వారీగా, మండలాల వారీగా కమిటీలు వేయడం జరుగుతుందని, మరలా వారిపై పర్యవేక్షకులను వేయడం జరుగుతుందని అన్నారు. కాబట్టి కార్యకర్తలు, నాయకులు అందరూ ఇది ఒక ఉద్యమంలో కోటి సంతకాల సేకరణ పూర్తి చేయాలని అన్నారు. చీరాల నియోజకవర్గంలోనే ఉంటానని, ఎలాంటి అపోహలు పెట్టుకోవద్దని, రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో చీరాల నియోజకవర్గం నుండే వైసీపీ నుండే పోటీ చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
పదో తారీఖు తర్వాత మన సంతకాల సేకరణ స్టార్ట్ చేయాల్సి ఉంది. అనుకోకుండా కొంతవరకు డిలే అవుతుంది. అందుకని ఈరోజు మన కాన్స్టిట్యుయెన్సీలో ఈ మెడికల్ కాలేజీకి ప్రైవేటీకరణకి మనం వ్యతిరేకిస్తూ ఇంతకుముందు కూడా మనం ధర్నాలు చేయడం జరిగింది బాపట్లలో. ఆ రోజు మన అందరం కూడా మీ అందరి సహకారంతో కాలేజీకి కూడా వెళ్ళడం జరిగింది. ఆ రోజు అందరం కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. తర్వాత మన నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మనందరం కూడా ఏంటంటే గవర్నర్ గారికి వినతి పత్రం ఇస్తూ ఈ ప్రైవేటీకరణ ఇవన్నీ కూడా వ్యతిరేకిస్తున్నాం అని చెప్పి మనందరూ వైఎస్ఆర్సీపీ గొంతుగా వినిపించాలని చెప్పి సామాన్య ప్రజలకి, బడుగు బలహీన వర్గాలకి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి వీళ్ళందరికీ కూడా మనం తెలియజేస్తా ఉన్నాం. కానీ ఈరోజు ఇప్పుడున్న గవర్నమెంట్ కానీ ఇది కానీ పడే చవుని పెట్టి వాటిని లెక్క చేయకుండా ఇవన్నీ చేస్తా ఉన్నప్పటికీ ప్రజలు ఆగ్రహిస్తా ఉన్నారు. వారి తరఫున మనం గవర్నర్ గారికి కూడా వినతి పత్రం ఇవ్వాలి కాబట్టి ప్రతి ఒక్కరి చేత సంతకం చేసి మనం వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్కి పంపించిన ఎడ్ల అవన్నీ కూడా మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు అవన్నీ కూడా తీసుకెళ్లి గవర్నర్ గారికి అందజేయడం జరిగింది. కాబట్టి ఎక్కువ శాతం ప్రజలు ఏ విధంగా వాళ్ళు ఆలోచిస్తున్నారు, దీనికి వ్యతిరేకిస్తున్నారా, అనుకూలంగా ఉన్నారా అనేది ఈ పాటికి మీ అందరూ కూడా అర్థమవుతా ఉంది. అన్ని విధాలుగా వ్యతిరేకిస్తా ఉన్నారు. అన్ని విధాలుగా ఇది మంచి నిర్ణయం కాదని చెప్పి ఈ ప్రభుత్వానికి గట్టిగా బుద్ధి చెప్పాలని చెప్పి వాళ్ళు నిర్ణయం తీసుకుని చాలా మంది మాట్లాడటం కూడా జరిగింది.